A P inter పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ తో పాటు సెకండ్ ఇయర్ ఫలితాలను inter board commissioner Saurabh Gaur విడుదల చేశారు. ఈసారి దాదాపు పది లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాశారు. మొత్తం ఫస్ట్ ఇయర్ పరీక్షలు రాసిన విద్యార్థులు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఆరు మంది కాగా, మొత్తం సెకండ్ ఇయర్ పరీక్షలు రాసిన విద్యార్థులు ఐదు లక్షల రెండు వేల మూడు వందల తొంభై నాలుగు మంది. అయితే ఫస్ట్ ఇయర్ లో మూడు లక్షల పదివేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులే, అంటే డెబ్బై ఎనిమిది శాతం మంది. సెకండ్ ఇయర్ లో మూడు లక్షల ఆరు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది, అంటే అరవై ఏడు శాతం ఉత్తీర్ణత సాధించారు. ఇక ఒకేషనల్ ఫస్ట్ ఇయర్ లో ఇరవై మూడు వేల నూట ఎనభై ఒక్క మంది విద్యార్థులు, అంటే అరవై శాతం ఉత్తీర్ణత. సెకండ్ ఇయర్ లో ఇరవై మూడు వేల మంది పాస్ కావడంతో డెబ్బై ఒక్క శాతం ఉత్తీర్ణత సాధించారు. ఈసారి ఫలితాల్లో కృష్ణా జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. ఫస్ట్ ఇయర్ లో ఎనభై నాలుగు శాతం, సెకండ్ ఇయర్ లో తొంభై శాతం ఉత్తీర్ణత సాధించారు. ఇంటర్ విద్యార్థులు సెకండ్ ప్లేస్ గుంటూరు జిల్లా ఫస్ట్ ఇయర్ లో ఎనభై ఒక్క శాతం, సెకండ్ ఇయర్ లో ఎనభై ఏడు శాతం ఉత్తీర్ణులయ్యారు. థర్డ్ ప్లేస్ లో ఎన్టీఆర్ జిల్లా ఉండగా ఫస్ట్ ఇయర్ లో డెబ్బై తొమ్మిది శాతం, సెకండ్ ఇయర్ లో ఎనభై ఏడు శాతం ఉత్తీర్ణులయ్యారు. అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, సెకండ్ ఇయర్ ఫలితాల్లో చిత్తూరు జిల్లా చివరి స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఏపీ ఇంటర్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్, ఫెయిల్ అయ్యామని విద్యార్థులు బాధపడొద్దు, తొందరపాటు చర్యలు పూనుకోవద్దు అని విజ్ఞప్తి చేశారు. ఈసారి కూడా బాలికల ఉత్తీర్ణత శాతం బాలుర కంటే ఎక్కువగా ఉందని అన్నారు. ఫెయిల్ అయితే స్టూడెంట్స్ తొందరపాటు చర్యలు వద్దు, అంతేకాదు తల్లిదండ్రులు ఈ విషయంలో పిల్లలకు సపోర్టు చేయాలని సూచించారు. ఫెయిల్ అయ్యారంటూ పిల్లల్ని అవమానించే విధంగా మాట్లాడవద్దు. సప్లిమెంటరీ పరీక్షలు ఉన్నాయి, ఈసారి బాగా రాసి మంచి ఫలితాలు సాధించాలని సూచించారు. ఇక మే ఇరవై నాలుగో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఏపీ ఇంటర్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్ తెలిపారు.
మరి రెండు ముఖ్య అంశాలు మీ దృష్టికి తీసుకురావాలని నేను అనుకుంటా ఉన్నాను. ఒకటి, ఇంతకుముందులాగా ఈ సంవత్సరం కూడా ఆడపిల్లల ఉత్తీర్ణ శాతం మగ పిల్లల కంటే ఎక్కువగా ఉంది. అంటే సెకండ్ ఇయర్లో చూస్తూ ఉంటే ఓవరాల్ ఉత్తీర్ణ శాతం డెబ్బై ఎనిమిది శాతం అయి ఉంటే ఆడపిల్లలి ఎనభై ఒక శాతం, మగపిల్లలవి డెబ్బై ఐదు శాతం, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో overall result sixty seven percent అయితే ఆడపిల్లలి డెబ్బై ఒక శాతం ఉంది, మగపిల్లలది అరవై నాలుగు శాతం ఉంది. ఇది జనరల్ స్ట్రీమ్లో ఈ విధంగా దాదాపుగా ఒక ఆరు ఏడు శాతాలు శాతం ఎక్కువ ఆడపిల్లలు వాళ్ళ రిజల్ట్స్ని సాధించగలిగారు. రెండోది మరీ ముఖ్యమైనది, పరీక్షల్లో ఎవరైతే పిల్లలు ఉత్తీర్ణమయ్యారో ఆ విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని నేను అభినందనిస్తున్నాను. కానీ మరి ముఖ్యంగా పరీక్షల్లో ఉత్తీర్ణం కాలేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా నా భావాల్ని మీ ముందర వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఈ ఏదైతే వాళ్ళకి ఇబ్బంది కలిగినటువంటి సమయంలో ఇంటర్మీడియట్ బోర్డ్, ఈ మండలి అధికారులు అందరూ మీ అండగా ఉన్నారు.
ఈ ఒక ఫలితం వల్లనే మీ ఫ్యూచర్లో ఏం మీరు చేస్తున్నారు, ఏమి చేస్తారో ఏమిటో అనేది డిసైడ్ అవ్వదు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్లాంటి క్షణిక ఆవేశంతో కానీ ఏదైనా డిసప్పాయింట్తో కానీ ఎవరు కూడా ఏటువంటి తప్పు చర్యలు తీసుకోకూడదని నేను అనుకుంటా ఉన్నాను. తండ్రి తల్లికి కూడా నేను ప్రత్యేకంగా వారిని కోరుతా ఉన్నాను. ఈ సమయంలో రిజల్ట్లు ఎట్లా వచ్చినా సరే మీ పిల్లలకి సపోర్ట్ చేయండి, మీ పిల్లల్ని సపోర్ట్ చేయండి, వాళ్ళకి అండగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని కించపరచుకోవడం కానీ వాళ్ళని అవమానించడం కానీ అట్లాంటి కార్యక్రమాలు ఎవరు కూడా చేయకూడదని నేను కోరుకుంటూ ఉన్నాను. మనమే అందరం చూస్తూ ఉన్నాము, our life is much bigger than exam. ఇప్పుడు ఒక రిజల్ట్ వచ్చినా కూడా దీనివల్ల మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఈ ఒక దాని వల్ల నిర్ధారించలేము. రేపు పోటీ పరీక్షలు కూడా రాబోతూ ఉన్నాయి. అప్పుడు కూడా కొంతమంది అనుకున్న ఫలితాలని సాధిస్తారు, ఇంకా కొంతమంది సాధించలేకపోతారు. కానీ అప్పటికీ కూడా ఏదంటే ఏమిటప్పటికీ మన చేతిలో మన మటుకు ప్రయత్నాలు చేయడమే మన దగ్గర ఉన్నటువంటి ఒక.